నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. తన కొడుకులను ప్రజల కోసం పనిచేసే నాయకులుగా తీర్చిదిద్దిన ఉప్పనపల్లి పొన్నమ్మ ధన్యజీవి అని CPIM రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుమేకల వెంకటరమణ, జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ అన్నారు. తుదకంట సాధారణ జీవితం గడిపిన పొన్నమ్మ తన సంతాన్ని మాత్రం సమాజంలో ఉన్నతంగా నిలిపింది అని కొనియాడారు. CPIM వరంగల్ జిల్లా నాయకులు ఉప్పనపల్లి నాగేశ్వరరావు, డోర్నకల్ మండల కార్యదర్శి ఉప్పనపల్లి శ్రీనివాస్ మాతృమూర్తి పొన్నమ్మ దశదిన కర్మ సంస్మరణ సభ మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం అమ్మపాలెంలో ఏర్పాటైంది. ఈ సందర్భంగా పొన్నమ్మ చిత్రపటానికి సంతానం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, యాదవ సంఘం, CPIM ప్రజా సంఘాల రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు.
ఇంకొకరు పడకూడదని చెప్పి చేసే ప్రయత్నం ఇవాళ కాకుండా రేపైనా సఫలమైద్ది. సమాజంలో అందరం ఆత్మగౌరవంతో బతికేటువంటి పరిస్థితుల కోసం పనిచేస్తున్న జెండా ఆమె మరణాన్ని కూడా మనస్ఫూర్తిగా గౌరవిస్తూ, ఆమె మరణంలో ఆమె కోరుకున్నది లేదా ఆమె బతుకున్నప్పుడు తన కొడుకు కళ్ళల్లో తన తన ఆనందాన్ని, నా కొడుకు ఒక నాయకుడు, నలుగురు కోసం పనిచేస్తాడు అని చెప్పి చెప్పినటువంటి విషయాన్ని మేము ఖచ్చితంగా నెరవేర్చేటువంటి పార్టీ ఉన్నది. ఆ పార్టీ నిన్ను గౌరవిస్తుంది, నీకు నివాళులు అర్పిస్తుంది అని చెప్పి మరొకసారి పొన్నమ్మ గారికి జోహార్లు. సెలవు.
జోహార్లు జోహార్లు పొన్నమ్మ గారికి, జోహార్లు జోహార్లు పొన్నమ్మ గారికి, జోహార్లు జోహార్లు పొన్నమ్మ గారికి.
జోహార్ పొన్నమ్మ గారికి, జోహార్లు పొన్నమ్మ గారికి.
ఈనాడు పొన్నమ్మ గారి సంస్కరణ సభకు వచ్చినటువంటి బంధువులు, మిత్రులు, మరి కమ్యూనిస్టు పార్టీ నుంచి వచ్చిన విషయాలు చెప్పి నేను ముగిస్తాను. శ్రీనివాస్ గారు పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఒక కమ్యూనిస్ట్గా చేతనవుద్ది. ఎందుకంటే ఎవరైనా చనిపోయినప్పుడు గ్రామంలో చాలామంది పెద్దవాళ్ళు, ధనికుడు, పేదవాడు చనిపోతారు. కానీ ఇట్లా సంస్కరణ సభ జరగటం పేద చిన్న అనేది కాదు. నాగేశ్వరరావు, శ్రీనివాస్ గురించి చెప్పాలంటే నాది ఇదే గ్రామం, ఎదిరిల్లే కాబట్టి వాళ్ళ బాల్యం చూసా, ఒక రకంగా నాకు శిష్యులు అవుతారు. పొన్నమ్మ కూడా ఉన్నంతలో పిల్లలు ఏంటంటే కమ్యూనిస్టులకే చేస్తున్నాయి. ప్రశ్నించేవాడు ఉన్నప్పుడే ఏదైనా ఒక కార్యక్రమం జరిగినప్పుడు అందులో లోటుపాట్లు అనేది సరిచేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా శ్రీనివాస్ కానీ నాగేశ్వరరావు కానీ ఇవాళ కమ్యూనిస్ట్ ఉద్యమంలో వాళ్ళు చాలా చాలామంది ఏం చేస్తారంటే నేను బాగా చదువుకోవాలి, ఏదో ఉద్యోగం చేయాలి, ఇటు అనుకుంటారు. కానీ వాళ్ళకు ఉన్నటువంటి స్థితి అనేది అందరికీ గుర్తుంటుంది. ఏ కుటుంబంలో సాధక బాధకాలు ఉంటాయి. ఉన్నంతలో వాళ్ళు శ్రీనివాసుకు చిన్న కొడుకైనా ఉన్నంతలో పొన్నమ్మని చాలా వరకు తుది శ్వాస వరకు కూడా మంచిగా చూసిండు. నేను రోజు కూడా పొన్నమ్మ గారి ఆత్మకు శాంతి కలగాలని మనసారా కోరుకుంటున్నాను.
పదకొండవ రోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జిల్లా కార్యదర్శి సాధుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అలవాల ఈరన్న, గీత కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు రమణ గారు, అదేవిధంగా ఇక్కడికి హాజరైనటువంటి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు అలవా అలవాల వీరయ్య గారు, ఇంకా అందరికీ కూడా కుటుంబ సభ్యులు, పార్టీ నాయకత్వానికి అందరికీ మండల కమిటీ పార్టీ వైపు నుంచి కూడా ప్రత్యేక నమస్కారాలు చెప్తా ఉన్నాం.
కమానండి.
ప్రధానంగా మా అమ్మగారు ఈరోజు చనిపోయిన సందర్భంగా మా మిత్రులందరూ, నాయకత్వం అందరూ రావటానికి, ఈ అందరికీ వచ్చినటువంటి అవానితులందరికీ కూడా ప్రత్యేకంగా కుటుంబం వైపు నుంచి కూడా ప్రత్యేక నమస్కారం చెప్తా ఉన్నాం. ప్రధానంగా మా అమ్మగారు మాకు పది మంది సంతానం. మా అమ్మగారికి నా చిన్న వయసులోనే నేను పదమూడు పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక పదిహేను మానికల ఓట్లు దంచి సాయంత్రానికి మా పది మందిని సాధినటువంటి పరిస్థితి ఉంది. కానీ మా అమ్మ శ్రమ మా కుటుంబానికి, మా అన్నదమ్ములకు, అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా స్వయాన సొంత కృషితోని బాగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. అమ్మగారు ఈరోజు మనందరినీ విడిచిపోవటం మూలంగా నాకు చాలా బాధాకరంగా కూడా ఉంది. వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక నమస్కారం. సెలవు.
చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ తరఫున జోహార్లు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి సానుభూతిని ప్రకటిస్తా ఉన్నాం. చనిపోవడం అనేటువంటిది బాధాకరం, ఎవరైనా చనిపోతూ ఉంటారు. ఆ చనిపోయిన వాళ్ళని గుర్తు చేసుకోవడం అనేటువంటిది చాలా గొప్పతనం. అయితే చాలా గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు ఆడోళ్ళు కానీ, కాకపోతే మగవాళ్ళేమో నీళ్లు గారుస్తారు, ఆడోళ్ళు నోటి మాటగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అయితే వీరికి సంబంధించి చూసినప్పుడు ఈ తల్లి గురించి చెప్పాలంటే ఒక గొప్ప నాయకుల్ని సమాజానికి అందించింది. చాలామంది పిల్లల్ని కంటారు, కన్నటువంటి వాళ్ళందరూ కూడా తమ పిల్లలు మంచి ప్రయోజకులు కావాలి, తనని మంచిగా చూసుకోవాలి, సమాజం గుర్తించాలి అనే విధంగా అనుకుంటారు.
అసు అవునా?
ఆ అనుకునే సందర్భంలో వీళ్ళు ఒక మంచి పార్టీని ఎంచుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకొచ్చారు. నాగేశ్వరరావు కానీ అలాగే ఇక్కడ శ్రీనివాసు ఓ మండల సెక్రటరీగా ఉన్నాడు. వీరికంటే ఎక్కువ నాగేశ్వరరావుతో నాకు ఎక్కువ అనుబంధం ఉంది. ఎందుకంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నప్పుడు నేను వృత్తి సంఘాల జిల్లా ఆ సందర్భంగా మేము అనేక మంది తల్లుల కాడికి వెళ్ళాల్సి వస్తుంది. మేము మాతో తిప్పుకున్నప్పుడు ఆ తల్లి కాడికి వెళ్ళి అడగాల్సి వస్తుంది. తగ్గించాలని చెప్పి అన్నటువంటి సందర్భంలో మంచి పని ఏదైతే సమాజం గుర్తించేది అంటే అందరి కోసం చేసే పని మా ఓడు చేస్తాడంటే ఖచ్చితంగా మీతో పంపిస్తా అని చెప్పి చెప్పింది. అందుకు ఆమెకి విప్లవ జోహార్లు తెలియజేస్తా ఉన్నాను. అది కోసం నా కొడుకు మంచి ప్రయోజకుడవుతాడు అనేటువంటి దానికోసం చేస్తానంటే నాకేం అభ్యంతరం లేదు తెలియజేస్తూ ఆ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ వారికి ఎల్లవేళలా ఆ కుటుంబానికి సంఘం, పార్టీ అండదండగా ఉంటుందని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
నుంచి వారు ఇచ్చేటువంటి విందును స్వీకరించవలసిందిగా కోరుతూ ఇంతటితో ఈ.
ఈరోజు మా తమ్ముడు
మాట్లాడు. KHAMMAMTV.
తల్లిగారు అంటే మా తల్లిగారు ఒక కడుపులో పుట్టకపోయినా మేమంతా అన్నదమ్ములుగా మెలిగి ఈనాడు సిపిఎం పార్టీలో ఉన్నత స్థాయికి చేరుకున్న తల్లి ఆశీస్సులు ఆయనకు ఎప్పుడు ఉండాలని మనమందరం కూడా కోరుకుంటూ ఆయనను దీవిస్తూ అమ్మ ఆశీస్సులు.
మండల మండల
జోహార్!
మీరు పాడన్నా, అది టీవీ న్యూస్లో వస్తుంది. అక్కడ వస్తుంది టీవీ.
Okay, thank you.
బాగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇట్లా ఇట్లా ఖమ్మం న్యూస్.
రారాలే ముందుకు.